హాయ్ అండి. ఆహ్, నా పేరు పావని. నేను బెంగుళూరు నుంచి వచ్చాను. మా మమ్మీ మమ్మీతో వచ్చాను. I am a working mother. I work for U S Bank. మా మమ్మీ, మా అన్నయ్య, మా డ్యాడీ వీళ్ళంతా కూడా సార్ గారి ఫాలోవర్స్ ఫ్రమ్ మెనీ ఇయర్స్. ఆహ్, వీళ్ళు చాలా ఫాలో అవుతారు ఇంట్లో ఫుడ్ గాని అంతా కూడా. నేను ఇది సెకండ్ టైమ్ రావడం. మాకు ఇక్కడ ఫుడ్ గాని అంత డిఫరెన్స్ ఏమి అనిపియదు. Because మేము ఎప్పటి నుంచో ఈ ఫుడ్ అంతా ఫాలో అవుతున్నాము. కొంచెం స్పైస్ తక్కువ ఆర్ సాల్ట్ లెస్ ఇవంతా కూడా. మెయిన్ రీజన్ నేను ఇక్కడ రావడానికి ఏంటంటే నాకు యాక్చువల్లీ వర్క్ ఆహ్, స్ట్రెస్ ఆహ్, రిలీజ్ కోసం వచ్చాను. అండ్ వెయిట్ మేనేజ్‌మెంట్ కోసం వచ్చాను. ఆహ్, ఇక్కడికొచ్చిన తర్వాత నాకు ఆహ్, ఇంట్లో కూడా నేను ఇలా ఉపవాసాలు అన్నీ చేస్తూ ఉంటాను. So, ఆహ్, it's very much ఆహ్, needed break for me. ఇక్కడ అన్నీ కూడా ఫెసిలిటీస్ గానీ, ఆహ్, ట్రీట్మెంట్స్ గానీ చాలా బావుంటుంది. ఆహ్, వెల్కమింగ్ చాలా బావుంటుంది. ఎవరన్నా సింగిల్‌గా వచ్చినా కూడా ఎల్డర్లీ పీపుల్ వాళ్ళకంతా కూడా స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఆహ్, స్టేషన్ నుంచే రిసీవ్ చేసుకోవడం గానీ, ఆహ్, ఇక్కడ పీపుల్ కూడా చాలా రిసీవ్ రిసీవింగ్‌గా, వెల్కమింగ్‌గా ఉంటారు. ఆహ్, అందరిని ఒకేలా ట్రీట్ చేస్తారు. This is ve which is very much catching ఆహ్, for me. So, mainly ఏంటంటే నాకు ఆహ్, ఎవ్ ఇక్కడికి ఎవ్రీ ఇయర్ ఆహ్, వస్తూ ఉంటాము మామూలుగా. అండ్ స్ట్రెస్ రిలీజ్ కంటే ఆహ్, చాలా వర్క్ ఇదిలో ఉండిపోయి అండ్ then సడెన్‌గా ఒక స్ ఒక ఆహ్, స్ట్రెస్ రిలీజ్ కోసం ఇక్కడికొచ్చినందుకు చాలా బావుంటుంది. Because ఆహ్, వేరే ఎక్కడికన్నా రిసార్ట్‌కి అలా వెళ్ళేదానికన్నా ఇక్కడ ఆహ్, యాంబియన్స్ గానీ, ట్రీట్మెంట్స్ గానీ, ఫుడ్ గానీ అన్నీ చాలా బావున్నాయి. ఆహ్, everyone has to come yearly once అన్న ఇక్కడికి. మనకి చాలా రిలాక్సింగ్‌గా ఉంటుంది. ఆహ్, డీటాక్స్ అనేది ఆహ్, everyone for everyone it is very important. Where మనం బిజీ షెడ్యూల్ అంతా కూడా మనకి టైం దొరకదు. ఇక్కడికొస్తే మనం రొటీన్‌ని చేంజ్ చేసుకోవచ్చు. ఆహ్, మన ఫుడ్ గానీ అండ్ మన వెల్ బీయింగ్‌నెస్‌కి చాలా మంచిది. సో, మా మా మమ్మీకి డయాబెటిస్ ఉంది. అండ్ ఇక్కడికి ఆహ్, ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారని చెప్పాను కదా! ఇక్కడికొచ్చిన ప్రతిసారి కూడా మా మమ్మీ కూడా చాలా బాగా ఆహ్, ఉంటుంది. అండ్ then ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా ఇదే ఫాలో అవుతూ ఉంటారు ఇంట్లో. ఆహ్, నెక్స్ట్ ఇయర్ ఆహ్, మా బాబుని కూడా తీసుకురావాలనుకుంటున్నాను. ఇక్కడ చాలా ఇంప్రూవ్‌మెంట్స్ అన్ని ఇంప్రూవైజేషన్స్ చాలా జరిగాయి. లాస్ట్ టూ ఇయర్స్ కన్నా ఇప్పుడు చాలా చేంజెస్ ఉన్నాయి. పిల్లలకి కూడా చాలా బావుంది. ఆహ్, which is why I was thinking family అంతా రావచ్చు. నేను చూసాను ఇక్కడ చాలా మంది కూడా ఫ్యామిలీ అంతా వస్తున్నారు. ఫుల్ ఫ్యామిలీ, మదర్, ఫాదర్, కిడ్స్‌తో పాటు, ఆహ్, which is very nice. ఆహ్, సార్ గారి ఆహ్, you know classes ఇస్తూ ఉంటారు. స్పీచ్ ఇస్తూ ఉంటారు ఎవ్రీ డే. మనకి చాలా ఆహ్, విషయాలు తెల్ తె తెలియపరుస్తూ ఉంటారు. Which is very nice actually. మనకి చాలా విషయాలు తెలుసుకోవడానికి చాలా బావుంటుంది ఇక్కడ. ఆయన చూస్తే నిజంగా చాలా షాకింగ్ ఉంటుంది. ఎందుకంటే ఎవ్రీ డే ఆయన అన్ని గంటలు నించొని మాట్లాడతారు. అన్నీ చెప్తారు చాలా పేషెన్స్‌గా. ఆహ్, awareness is very important along with what we eat or change habits. ఆహ్, being aware of what you are doing is also very important. అది రాజు గారు చాలా బాగా చెప్తూ ఉంటారు. Thank you అండి.